రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన శశి విద్యా సంస్థలు త్వరలో విజయవాడలో అడుగుపెట్టనుంది పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో అశోక్ నగర్ వద్ద స్థాపించిన శిరీస్ కంపెనీ స్థలంలోనే మంచి కార్యక్రమం చేపట్టాలనే సదుద్దేశంతో కుటుంబ సభ్యులు తలచి అత్యాధునిక ప్రమాణాలతో శశి విద్యా సంస్థల వారు స్కూల్ ఏర్పాటు చేస్తున్నారు ఈ సందర్భంగా భూపూజ కార్యక్రమానికి రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో సిరిస్ రాజు కుటుంబ సభ్యులందరూ పాల్గొని శశి విద్యా సంస్థల అధినేత బోరుగుపల్లి రవికుమార్కు అభినందనలు తెలిపారు నమస్కారం అండి అందరికీ ఇది మన ఇది ఇక్కడ మన సిరీస్ హెడ్ క్వార్టర్ కాపరేట్ ఆఫీస్గా ఉండేదండి ఇప్పుడు మన ఇక్కడ బందర్ రోడ్డు మీద ఉండటం వలనగా ఊరి మధ్యలో ఉండటం వలనగా ఇక్కడ ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని ఎప్పటి నుంచో మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం అనుకుంటున్నాం అలాగే ఇక్కడ మన శశి కాలేజ్ వాళ్ళు వచ్చి మమ్మల్ని అప్రోచ్ అయ్యారు వాళ్ళు ఇక్కడ విద్యా సంస్థ ఊరి నడుమూరిని విద్యా సంస్థ పెడితే బాగుంటుంది మీరు ఏమన్నా మాకు ఇవ్వాలంటే ఇస్తే మేము సంతోషంగా తీసుకుంటాం అనగానే మాకు కూడా చాలా బాగుంది అనిపించింది ఇది మా తాతగారు ఇక్కడ సిరీస్ పంతొమ్మిది వందల యాభై సంవత్సరాన్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు అదే ల్యాండ్లో ఇప్పుడు శశి కాలేజ్ వాళ్ళు చాలా చాలా ఆ కాలేజ్ యొక్క అన్ని అన్ని చూసిన తర్వాత మాకు చాలా సంతోషం అనిపించింది వారు చాలామందిని ఐఐటీలకి నీట్ ఎగ్జామ్స్లో ఎయిమ్స్కి పంపించిన ఘనత వాళ్ళకు ఉంది అందుకని చెప్పి మేము మా సంతోషం మా కుటుంబం అందరం చాలా సంతోషంగా ఇక్కడ ఒక విద్యా సంస్థ కట్టి వారికి ఇద్దామని చెప్పి మేము ఒక కన్క్లూషన్కి వచ్చి ఇవాళ భూమి పూజ చేస్తున్నాం అందరికీ ఇది మీకు అందరికి తెలియజేస్తున్నాం రేపు మీకు మంచి స్కూల్ మీ పిల్లలకి మంచి స్కూల్ అవుతుందని అభిప్రాయం అని అభిప్రాయపడుతున్నాం థ్యాంక్స్ నా పేరు బూరుగపల్లి రవికుమార్ శశి విద్యా సంస్థలు వేలువెన్ను చైర్మన్ ఈరోజు విద్యల విద్యల రాజధాని విజయవాడ నడిపడ్డున్న సిరీస్ వారి సౌజన్యంతో నూతన భవనానికి భూమి పూజ చేస్తున్నాం వారి సిరీస్ వారి సౌజన్యంతో చందురాజు గారు వారి కుటుంబ సభ్యులు వారందరూ కలిసి మా విద్యా సంస్థకి ఒక నూతన బిల్డింగు కట్టించి ఇస్తున్నారు అలాగే నూతన వరవడితో కొనసాగుతున్న విద్యా వ్యవస్థలో ఈ రోజున శశి విద్యా సంస్థలు ఇక్కడికి రావడం మా గర్వకారణంగా ఉంది సిరీస్ వారి సౌజన్యంతో మేము ఇక్కడ నూతన విద్యా విధానంతో యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ తోటి అలాగే ఇంటర్నేషనల్ స్కూల్ ప్రారంభిస్తున్నాం ఇది మరింత అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాను అంటే మాకు ఎంసెట్ కానీ నీట్లో కానీ ఐఐటిల్లో కానీ మా ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో స్టేట్ లెవెల్ కానీ నేషనల్ లెవెల్ కానీ చాలా ర్యాంకులు సాధించిన వాళ్ళం ఎంతసేపు కూడా విద్యే మాకు ప్రాముఖ్య ప్రము ప్రముఖంగా చేస్తాము ఎటువంటి విద్య విద్యను వ్యాపారంగా కాకుండా చాలా నలభై సంవత్సరాల నుంచి విద్య అందించాలని తపనతోటి చేస్తున్నాం ఇకపోతే నూతన విద్యా విధానంలో రాబోయే కొత్త తరానికి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కానీ నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ ద్వారా యాక్టివిటీ బేస్డ్ విద్యను అందించాలని ఇంటర్నేషనల్ కరికులం పెట్టాలని ఇక్కడికి వస్తున్నాను